ఓకే అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు కుమార్ రాజా అండి.
ఏం చేస్తున్నారు అన్న మీరు?
నేను డ్రైవర్నండి, వ్యాన్ ఉంది.
Van driver. ఏ ఊరు అన్న మీది?
మాది పోళ్ళ, గుంటూరు నియోజకవర్గం.
ఉంగుటూరు నియోజకవర్గం. అన్న మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని అంటున్నారు. మరి నిజంగా ఆయన అన్ని సీట్లు వస్తాయంటారా? ఏం చెప్తారు అసలు?
ఖచ్చితంగా కూటమికి జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి తట్టుకుని నిలబడలేరని మాత్రం అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మూడు పార్టీలు కూడా ఒక అభ్యర్థి నిలబడ్డాడంటే మిగతా రెండు పార్టీలు కూడా ఆ అభ్యర్థికి సపోర్ట్ చేయడం, ఆ కేడర్ అంతా కూడా జనసేనకి సపోర్ట్ చేసిన చోట తెలుగుదేశానికి, తెలుగుదేశం పోటీ చేసిన చోట జనసేన అభ్యర్థులు కానీ అంతా కూడా మూకుమ్మడిగా ఒక అండర్స్టాండింగ్తో వెళ్ళడం అనేది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్.
ఈ కూటమిని జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కోలేనని అనుకుంటున్నాం.
అంటే అన్న ఇక్కడ మీ ఉంగుటూరు నియోజకవర్గంలో ఈసారి ఎలా ఉండబోతుంది, ఏ పార్టీ గెలుస్తుంది అంటారు? మీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరన్నా ఏంటి అసలు?
ఉంగుటూరు నియోజకవర్గం వచ్చేసరికి పార్టీ తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి ఉమ్మడి అభ్యర్థి కింద జనసేన అభ్యర్థి అయినటువంటి పత్సమట్ల ధర్మరాజు గారికి ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన కూడా పార్టీలో జాయిన్ అవ్వక ముందు నుంచి కూడా ముందు నుంచి చాలా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ఆయన అనుకున్న స్థాయిలో నిలబడడానికి, సాయం చేయడానికన్నా ముందు న్యాయం చేయాలంటే మనకు అధికారం కావాలని ఆశించి జనసేనలో పార్టీలు జాయిన్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రకంగానే ఆయన ముందుకు వచ్చాడు. ఈరోజు పార్టీ టికెట్ ఆయనకి ఇవ్వడానికి కూడా ఆయన చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా మనకి చూసుకుని ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయనకి అవకాశం ఇచ్చారు.
ఉమ్, ఉమ్.
కూటమి కూడా ఆయనకి అవకాశం ఇవ్వడం వల్ల ధర్మరాజు గారు ఖచ్చితంగా గెలుస్తారని అనుకుంటున్నాం.
అంటే అన్న ఇక్కడ మీ ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఈసారి పోలవరం కానీ చింతలపూడి విషయంలో కానీ ఈ రెండు పూర్తి చేయలేకపోయారు కదా, ఏమంటారు అసలు అవి?
అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అసమర్థతనే మనం చెప్పుకోవాలి.
ఉమ్,
ఈరోజు మనకి రాజధాని లేకపోవడం కానీ, పోలవరం పూర్తి చేయలేకపోవడం కానీ, ఎంతసేపు సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పి చెప్పుకున్నాం తప్ప ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోవడం జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థతకే మొదటి.
ఉమ్, ఉమ్. అదే అంటే ఈసారి ఎంపీ అభ్యర్థులుగా పుట్టా మహేష్ యాదవ్ గారు TDP నుంచి, వైసీపీ నుంచి కారుమూరి సునీల్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరైతే బాగుంటుంది అంటారు అన్న? అంటే ఎవరైతే కేంద్రంతో పోరాడి నిధులు తీసుకురాగల సత్తా ఎవరికి ఉంది అనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు?
ఖచ్చితంగా పుట్ట మహేష్ గారే ఎంపీ అభ్యర్థిగా గెలుస్తారని అనుకుంటున్నాను.
ఉమ్.